అందరికీ నమస్కారం. నా పేరు రమ, కాంట్రాక్ట్ వైఫ్ మూడో భాగం. అందుకే వసంత్కి విషయం చెప్పడానికి తనని తాను సిద్ధం చేసుకొని సార్ అని పిలవడంతో వసంత్ ఒక్కసారిగా కార్ బ్రేక్ వేసి మృదుల వైపు సీరియస్గా చూశాడు. ఆ చూపుకే ఆమెలో ఉన్న ధైర్యం చచ్చిపోవడంతో చాలా చిన్నగా అది అని అంటూ ఉండగా వసంత్కి ఏదో ఇంపార్టెంట్ కాల్ రావడంతో అది కార్ బ్లూటూత్ కనెక్ట్ చేసి తిరిగి మళ్ళీ కార్ స్టార్ట్ చేశాడు. దాంతో ఇక మృదులకు మాట్లాడే అవకాశం లేక మౌనంగా ఉండిపోయింది. కాసేపటికి హాస్పిటల్కి చేరుకోగానే అప్పటికి ఇంకా మృదుల తండ్రి శంకర్ గారికి స్పృహ రాకపోవడంతో ఇద్దరు కాసేపు కూర్చొని వెయిట్ చేశారు. ఇంతలో ఆయన రూమ్లో ఉన్న నర్స్ కంగారుగా బయటకు వచ్చి డాక్టర్ని పిలుచుకుని వెళ్ళేసరికి మృదుల వాళ్ళ హడావిడి చూసి భయపడి కళ్ళనీళ్ళు పెట్టుకుంటూ బిక్కుబిక్కుమంటూ గుండెను గుప్పెట్లోనే పెట్టుకొని తన తండ్రికి ఏమైందో అని భయపడుతూ ఉంది. ఆమెను అలా చూసిన వసంత్కి ఆమెను దగ్గరికి తీసుకొని ఓదార్చాలని ఉన్నా కూడా తనకేం పట్టనట్టుగా మొండిగా ఆ రూమ్ వైపే చూస్తూ ఉండగా డాక్టర్ బయటకు వచ్చి, టెన్షన్ పడాల్సింది ఏమీ లేదు సార్, ఆయనకి స్పృహలోకి వచ్చారు, ఆయన వాళ్ళ అమ్మాయిని కలవాలని అనుకుంటున్నారు, ఒకసారి వెళ్ళి కలిసి రండి, అలాగే పేషెంట్ ఎక్కువగా స్ట్రెస్ తీసుకునే విషయాలు ఏవి చెప్పి తనని ఇబ్బంది పెట్టకండి అని చెప్పి ఆయన అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆయన అలా వెళ్ళగానే మృదుల వసంత్ని పట్టించుకోకుండానే ఆతృతగా తండ్రి దగ్గరికి పరుగుపెట్టింది. ఆమె వెనుకే గాఢంగా ఒక నిట్టూర్పు విడిచి వసంత్ కూడా లోపలికి అడుగుపెట్టాడు. మృదులకు తండ్రిని మనస్ఫూర్తిగా సరిగా చూసుకునే చాలా రోజులు అయినట్టు అనిపిస్తుంటే ఆయన అలా హాస్పిటల్ బెడ్ మీద చూసి ఏడుస్తూ నాన్న అంటూ ఆయన చేయి పట్టుకుని తన నుదుటి కానించుకొని చిన్నపిల్లలా ఏడవడం మొదలుపెట్టింది. శంకర్ గారు మృదుల అలా ఏడవడంతో ఆయన కూడా బాధపడుతూ, ఏడవకురా తల్లి, నాకేం కాలేదు, నన్ను చూడు అంటూ మృదుల కన్నీళ్లు తుడిచి, నేను ఇంకా నీ పెళ్లి చేయాలి, నీకు పుట్టిన పిల్లల్ని ఎత్తుకుని ఆడించాలి అంటూ మృదుల మెడలో నల్లపూసలు పాపిట్లో కుంకుమ చూసి షాక్ అయ్యి, ఏంట్రా తల్లి ఇది అని అడిగారు. తండ్రి ప్రశ్నకు మృదుల ఆయన్ని ఫేస్ చేసే ధైర్యం లేక తలదించుకొని కన్నీళ్లు పెట్టుకుంటుంటే అప్పటికే జరిగేదంతా బొమ్మలా చూస్తూ ఉన్న వసంత్ ముందుకొచ్చి, మామయ్య, నా పేరు వసంత్, మా డాడీ పేరు అనిల్ ప్రసాద్, మృదుల జాబ్ చేస్తోంది మా కంపెనీలోనే. నేను మృదులను చూసిన మొదటి చూపులోనే తనని ప్రేమించాను, ఇష్టపడటం మొదలుపెట్టాను. కానీ ఆ విషయాన్ని తనకి ఎప్పుడూ చెప్పలేదు. తనకి ఆ విషయం చెబుదామని అనుకున్న టైంలో మా డాడీకి కూడా మీలానే సీరియస్ అయ్యి హాస్పిటల్ పాలయ్యారు. ఆయన కోరిక మేరకు అప్పటికప్పుడు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. మమ్మల్ని క్షమించండి మావయ్య, మీ సమక్షంలో జరగాల్సిన మా పెళ్లి అనుకోని పరిస్థితుల్లో 2 రోజుల క్రితమే గుళ్ళో జరిగింది అంటూ సగం నిజం సగం అబద్ధంతో శంకర్ గారికి పరిస్థితి వివరించాడు వసంత్. శంకర్ గారికి ఒకగానొక కూతురు పెళ్లి కల్లారా చూడలేకపోయిన బాధ మనసును తొలిచేస్తూ ఉన్నా జరిగిపోయిన వాటిని మార్చలేం అన్న వాస్తవాన్ని దృష్టిలో పెట్టుకొని మనసు కష్టంగా ఉన్నా కూడా వసంత్ చూస్తే మంచివాడ్లానే అనిపిస్తూ ఉంటే చిన్న చిరునవ్వుతో వసంత్ మృదులను దగ్గరికి రమ్మని పిలిచి ఇద్దరు చేతులు పట్టుకొని, జరిగిందేదో జరిగిపోయింది బాబు, మీరు ఇలా ఒక్కటి కావాలనే బ్రహ్మ రాసి పెట్టినట్టున్నాడు, అందుకే అలా జరిగి ఉంటుంది. ఎలా అయితేనే మీరు సంతోషంగా ఉంటే నాకు అంతే చాలు అంటూ మృదుల చేతిని వసంత్ చేతిలో పెట్టి, నా కూతురు అని చెప్పడం కాదు కానీ తను చాలా అమాయకురాలు బాబు, తనతో పాటు అందరూ కూడా బాగుండాలనే మనస్తత్వం తనది, మంచి మనసు, అలాంటి తనని మన తల్లి లేకపోయినా అన్నీ నేనే సంస్కారంగానే పెంచాను బాబు. తనని పువ్వుల్లో పెట్టి చూసుకోమని చెప్పను, కానీ తనకి ఏ కష్టం రాకుండా చూసుకోమని మాత్రం నేను చెబుతున్నాను అని అంటూ నా కూతురు బాధ్యత ఇక నుండి మీది అని తన చేతిని వసంత్ చేతిలో పెడతాడు. ఆయన ఎమోషనల్గా అలా అనేసరికి శంకర్ గారి మాటలు వసంత్ మనసుని ముల్లా గుచ్చుకుతున్నట్టు అనిపిస్తుంటే ఆయనకి ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయాడు వసంత్. అతని పరిస్థితి అర్థం చేసుకున్న మృదుల వాళ్ళిద్దరి చేతులు పట్టుకొని, ఈ విషయం ఆయనకు ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు నాన్న, ఆయనకు నేనంటే ప్రాణం, నాకు చిన్న బాధ కలిగినా ఆయన భరించరు అని చెప్పింది. అసలే మృదుల తండ్రి మాటలకి వసంత్ మనసులో ఏదో మూలన ఉన్న అపరాధ భావం తనని నిలవనివ్వకుండా చేస్తుంటే ఇప్పుడు మృదుల మాటలు పుండు మీద కారం చల్లినట్టు మరింత గిల్టీగా అనిపించింది వసంత్కి. అంతే, ఇక వాళ్ళ మధ్య ఉండలేక నేను డాక్టర్ని కలిసి వస్తాను మావయ్య అంటూ ఒక ఫేక్ స్మైల్ ఇచ్చి అక్కడ నుండి వెంటనే బయటకు వచ్చేశాడు. వసంత్ కాసేపు తన మైండ్ రిలాక్స్ చేసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. వసంత్ మృదుల మీద కోపం, ద్వేషం ఉన్నా కూడా వసంత్ మనసులో ఆమెకున్న స్థానం చాలా గొప్పది. కాకపోతే ఆ ద్వేషం, కోపం, కొన్ని అనుకోని అపోహలు ఆమె మీదున్న ప్రేమను పల్చటి పొరతో కప్పేయడంతో వసంత్ తనకి తెలియకుండానే మృదులని విషయంలో కొత్తగా ప్రవర్తిస్తున్నాడు. శంకర్ గారి విషయంలో నిజంగానే బాధ్యతగా డాక్టర్ దగ్గరకు వెళ్ళి అన్ని విషయాలు అడిగి తెలుసుకొని ఇంకా ఎన్ని రోజులు హాస్పిటల్లో ఉండాలో అన్నీ క్లియర్గా తెలుసుకొని తిరిగి శంకర్ గారి నుంచి రూమ్ దగ్గరికి వచ్చి అక్కడ మృదుల కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు వసంత్. ఇంతలో ఆ రూమ్లో నుండి బయటకు వచ్చిన నర్సుని చూసిన వసంత్, సిస్టర్ నా వైఫ్ని పిలుస్తారా అనేసరికి ఆమె, సార్ మీ వైఫ్కి తెలిసిన వారెవరో ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారట, ఆ పేషెంట్ కూడా ఈ పక్క వార్డులోనే ఉంటే చూడడానికి వెళ్ళారని చెప్పమన్నారు అని ఆమెలో చెప్పగానే వసంత్ ఆలోచనలో పడ్డాడు. అలా ఆలోచిస్తూనే నర్స్ పక్క వార్డు అని చెప్పడం గుర్తొచ్చి అక్కడికి వెళ్ళేసరికి అక్కడ తన ఆఫీస్లో ప్రాజెక్ట్ హెడ్గా పనిచేసే వేణు మృదుల చేతులు పట్టుకొని మాట్లాడుతూ కనిపించాడు. అంతే, ఆ క్షణం తనకి ఇంకేం కనిపించలేదు. మామూలుగానే ఆఫీస్లో ఎవరైనా మృదులకు ప్రపోజ్ చేశారని తెలిస్తేనే ఆ రోజంతా గరం గరంగానే ఉండేవాడు. అలాంటిది ఇప్పుడు పరాయి మగాడు తన భార్య చేయి పట్టుకొని అంత క్లోజ్గా మాట్లాడేసరికి అక్కడ అసలు ఏం జరుగుతుందో అన్న ఆలోచన కూడా లేకుండా నాలుగే నాలుగు అడుగుల్లో మృదులను సమీపించి వేణు చేతిలో ఉన్న మృదుల చేతిని విసురుగా లాక్కొని కోపంగా మృదులను తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అలా బయటకు వచ్చేసిన వసంత్ అసలు ఏం జరిగిందో కూడా ఇటు మృదులకు కానీ అటు వేణుకి కానీ అర్థం కాలేదు. అర్థమైన మరుక్షణం వేణు మృదులలు వసంత్ తమని తప్పుగా అర్థం చేసుకున్నాడని మృదుల అసలు ఏం జరిగిందో చెప్పడానికి సార్ అని పిలవడం అక్కడి నుండి వేణు కూడా కంగారుగా బయటకు పరిగెత్తుకొని వచ్చి, సార్ మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, ఒకసారి నేను చెప్పేది వినండి అని అడిగాడు అర్థింపుగా. వసంత్ అతని మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా మృదులను కారులో కూర్చోపెట్టి తను డ్రైవింగ్ సీట్లోకి వెళ్ళబోతూ ఉండగా వేణు అడ్డుపడి, సార్ ప్లీజ్ ఒక్కసారి నేను చెప్పేది వినండి అని ప్రాధేయపడగానే.
వసంత్ వస్తున్న కోపాన్ని కష్టంగా అణుచుకుని వేణు లీవ్ అని అరిచాడు. ఆ బేస్ వాయిస్లో అటు వేణుకి ఇటు కారులో ఉన్న మృదులకి ఒక్కసారిగా వెన్నులో వణుకు మొదలైంది. అంత కోపంలో ఉన్న వసంత్ని ప్రస్తుతం కదిలించడం మంచిది కాదని భావించుకొని ఇద్దరు సైలెంట్ అయిపోయారు. అంతే, ఇంకక్కడ కోపంగా కార్ స్టార్ట్ చేసిన వసంత్ ఎటు వెళ్తున్నాడో కూడా తెలియకుండా సిటీ అవుట్స్కట్స్కి తీసుకొచ్చి కార్ని ఆపి ఆ కోపంలోనే కార్ దిగి కార్ బ్యానెట్పై బలంగా పిడికిలు బిగించి గుద్దడం మొదలుపెట్టాడు. అతను అలా చేస్తూ ఉండేసరికి మృదులకి గుండె ఆగినంత పనైంది. కానీ అలానే వదిలేస్తే వసంత్ ఎక్కడ తన చేతికి గాయం అవుతుందో అని కంగారుగా కార్ దిగి వచ్చి వసంత్ని ఆపే ప్రయత్నం చేసే లోపే అతని చేతికి గాయం అయ్యి రక్తం రావడం మొదలైంది. కానీ వసంత్ ఉన్న కోపంలో ఆ గాయం వల్ల కలుగుతున్న నొప్పి కూడా అతను చేసే పనిని ఆపలేకపోయింది. వసంత్ చేతికి రక్తం చూసిన మృదుల కంగారుగా అతని చేతిని పట్టుకుంది. కానీ వసంత్ కోపంగా ఆమెను దూరంగా నెట్టేసి మళ్ళీ గాయమైన రక్తం కారుతున్న పిడికిలతోనే అలానే గుద్దుతూనే ఉన్నాడు. అతను అలా తనని తాను గాయపరుచుకోవడం, పైగా తన మాట వినకపోవడంతో సహనం నశించిన మృదుల విసురుగా వసంత్ని తన వైపుకు తిప్పుకొని, పిచ్చా మీకు, కోపంలో ఏం చేస్తున్నారో తెలియట్లేదా మీకు అని ఆవేశంగా అరిచేసరికి స్పృహలోకి వచ్చిన వసంత్ మౌనంగా ఎర్రటి కళ్ళతో తన వైపే చూస్తున్న మృదులను చూస్తూ ఉండడంతో మృదుల గాయమైన చేతికి తన చీర చెంగు చింపి ఇంకా బ్లడ్ పోకుండా గట్టిగా కట్టుకట్టి వసంత్ని కారులో కూర్చోబెట్టి తన డ్రైవింగ్ సీట్లో కూర్చుంది. ఎప్పుడో అనిల్ గారు డ్రైవింగ్ నేర్చుకోమని చెప్పడం వల్ల డ్రైవింగ్ నేర్చుకున్న మృదులకు ఇప్పుడు దాని అవసరం పడడంతో మనసులోనే మామగారికి కృతజ్ఞతలు చెప్పుకొని డైరెక్ట్గా హాస్పిటల్కి బయలుదేరింది మృదుల. దారంతా ఇద్దరూ కూడా మౌనంగానే ఉన్నారు. హాస్పిటల్కి చేరుకోగానే మృదుల వసంత్కి ట్రీట్మెంట్ చేయించి అతన్ని తీసుకొని ఇంటికి బయలుదేరింది. వీళ్ళు ఇంటికి చేరుకునేసరికి బాగా చీకటి పడిపోవడంతో అప్పటికే అనిల్ గారు భోజనం చేసేసి నిద్రపోయారు అని మెయిడ్స్ చెప్పడంతో వీళ్ళు కూడా వాళ్ళ రూమ్ చేరుకున్నారు. వసంత్కి అసలు తను ఏం చేస్తున్నాడో, ఎందుకు ఇలా కొత్తగా ప్రవర్తిస్తున్నాడో అర్థం కాక డైరెక్ట్గా వెళ్ళి షవర్ ఆన్ చేసి చల్లటి నీళ్ళు పడుతుంటే వాటి కింద నిలబడ్డాడు మౌనంగా. తన మనసులో జరుగుతున్న సంఘర్షణకు మనసు మాత్రమే కాదు మెదడు కూడా తనని ఒత్తిడికి గురి చేస్తూ ఉంటే అసలు తన పరిస్థితి తనకే అర్థం కాక మౌనంగా అలానే ఉండిపోయాడు వసంత్. రూమ్లో జరిగిన దాని గురించి ఆలోచిస్తూ కూర్చున్న మృదులకు ఎందుకో అనుమానం వచ్చి డోర్ అవతల నిలబడి సార్ సార్ అని పిలిచింది. అప్పటికే వసంత్ వాష్రూమ్లోకి వెళ్ళి అరగంట పైనే కావడంతో అతని నుండి ఎలాంటి సమాధానం లేకపోవడంతో మృదులకి ఎందుకో చాలా భయంగా వేసింది. కంగారుగా డోర్ కాస్త నెట్టేసరికి అది లాక్ చేసి లేకపోవడంతో లోపలికి వెళ్ళి చూసిన మృదులకు శూన్యంలోకి చూస్తూ షవర్ కింద నిలబడ్డ వసంత్ని చూడగానే కంగారు వచ్చేసింది. వెంటనే షవర్ ఆఫ్ చేసి వసంత్ షర్ట్ తీసేసి అతని భుజం చుట్టూ టవల్ కప్పి మరో టవల్ తీసుకొని అతన్ని బయటకు తీసుకొని వచ్చి అతనికి తల తుడిచి అతను ఇంకా తడి ప్యాంట్తో ఉండడంతో సార్ అంటూ అతని భుజాన్ని తట్టింది. ఆ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చిన వసంత్ ఎదురుగా తన వైపే బాధగా నిలబడి చూస్తూ ఉన్న మృదులను చూడగానే ఒక్కసారిగా ఆమెను గట్టిగా హగ్ చేసుకుని అలానే ఉండిపోయాడు. సడన్గా అసలు ఊహించని విధంగా వసంత్ అలా హగ్ చేసుకునేసరికి మృదులకి ఒక్కసారిగా ఊపిరి ఆగిపోయినట్టు అనిపించింది. బొమ్మలా బిగుసుకుపోయింది. కానీ అంతలోనే అంతకంతకు తన చుట్టూ ఉన్న అతని చేతులు మరింత బిగుసుకుపోవడంతో శరీరం అంతా జల్లుమంటుంటే అతను చేస్తున్న దానికి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదు ఆమెకు. వసంత్ ఎందుకో మదన పడుతున్నాడని మాత్రం అర్థం చేసుకున్న మృదుల ప్రస్తుతం అతన్ని ఊరడించాలని మాత్రమే ఆలోచించి అతని వెన్ను నిమరబోయింది. కానీ అంతలోనే సడన్గా తెలివిలోకి వచ్చిన వసంత్ తనేం చేస్తున్నాడో, తనెక్కడున్నాడో అర్థం కాగానే వెంటనే మృదులను తన నుండి దూరంగా నెట్టేసి కోపంగా, నువ్వు నీ నిమిషంలో ఉండు, అదే నీకు చాలా మంచిది మృదుల. ఇప్పుడు నువ్వు మిస్ మృదుల శంకర్వి కాదు, మిస్సెస్ మృదుల వసంత్వి. ఇప్పుడు నీ ప్రతి కదలిక మీడియాకి హాట్ టాపిక్గా అవుతుంది. నువ్వు కేవలం భార్య బాధ్యతగా ఉంటే సరిపోదు. నువ్వు ఏ పని చేస్తున్నా కూడా ఆచితూచి అడుగు వేయడం నీకు మాత్రమే కాదు, ఈ ఇంటికి కూడా, ఇంటి గౌరవానికి చాలా మంచిది. అందుకే ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంటి గౌరవానికి, పేరు ప్రతిష్టలకు మచ్చని తీసుకొచ్చే ఎలాంటి పని నువ్వు చేయవద్దు అని వార్న్ చేశాడు. అలా అని కాదు కూడదు అని నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే నేను చేతులు కట్టుకొని సైలెంట్గా కూర్చుంటానని మాత్రం అనుకోకు అని వెంటనే డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. వసంత్ అలా వెళ్ళగానే మృదుల అసలు తను ఏం చేస్తే వసంత్ ఇంతగా రియాక్ట్ అవుతున్నాడో అర్థం కాక అతని మాటలు పదే పదే చెవుల్లో మారు మ్రోగుతూ ఉంటే, అసలు నా తప్పేంటి సార్ అని మోకాలలో మొహం దాచుకుని ఏడుస్తూ ఉండిపోయింది. 5 నిమిషాల్లో డ్రెస్సింగ్ రూమ్ నుండి బయటకు వచ్చిన వసంత్ మృదుల ఏడుస్తూ కనిపించేసరికి బాధగా అనిపించినా తనకేం పట్టనట్టు కిందకు వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. వసంత్ రూమ్ నుండి బయటకు వెళ్ళాడు అని అతను వెళ్తూ చేసిన డోర్ చప్పుడుతో మృదుల తన పరిస్థితికి తన మీద తానే జాలిపడుతూ మౌనంగా పైకి లేచి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని కింద మేడ్ వడ్డిస్తాను అన్నా వద్దని మొబైల్ చూసుకుంటున్న వసంత్కి వడ్డించి తను పక్కగా నిలబడింది. దాంతో వసంత్ సైలెంట్గా భోజనం తినేసి తిరిగి రూమ్కి వెళ్ళిపోయాడు. అతను కనీసం నువ్వు కూడా భోజనం చేయి అని మాట వరుసకైనా మృదులని అడగకపోవడంతో, తినాలని తనకి అనిపించకపోవడంతో మెయిడ్ని టేబుల్ మీద ఉన్నవన్నీ కూడా సర్దేయమని చెప్పి తను కూడా తిరిగి రూమ్లోకి వెళ్ళేసరికి వసంత్ అప్పటికే ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ అక్కడ కనిపించాడు. అప్పటికే మనసు భరించలేనంత బాధగా ఉండడం, పైగా ఆ బాధలో కన్నీళ్లు తన మాట వినకపోవడంతో బాల్కనీలోకి వెళ్ళి ఓ మూలన కూర్చొని అక్కడి నుంచి చీకటి చీకటిగా ఉన్న ఆకాశంలోకి చూస్తూ ఉండిపోయింది కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చి. నిజానికి మృదులకు వసంత్ని అసలు మీ మనసులో నా మీద ఉన్న అభిప్రాయం ఏంటి సార్? ఎందుకు మీరు నాతో ఇంత రూడ్గా ప్రవర్తిస్తున్నారు? మీరు మొదట నేను కలిసిన వసంత్ సార్ అయితే కాదు, మరి ఎందుకు మీలో ఈ మార్పు అని అడగాలని ఉంది. కానీ అతని మాటలకి మనసు బీటలు వారడంతో అతనితో మాట్లాడడానికి కూడా మొహం చెల్లక ఇలా దూరంగా వచ్చేసింది. మరోవైపు వసంత్ తన వర్క్ చేసుకుంటూనే మృదుల తన వెనుకే రూమ్కి వచ్చేయడంతో ఆమె తినకుండానే వచ్చేసిందని అర్థమైనా అసలు ఆమె ఏం చేస్తుందో అని ఒక కంటగా ఆమెను గమనిస్తూనే ఉన్నాడు. ఆమె అలా బాల్కనీలోకి వెళ్ళి ఎంతసేపటికి లోపలికి రాకపోయేసరికి సైలెంట్గా బయటకు వెళ్ళిన వసంత్కి బాల్కనీలో ఒక మూలన ముడుచుకొని పోయి చిన్న కుక్క పిల్లలా నిద్రపోతున్న మృదుల కనిపించగానే సన్నటి చిరునవ్వు వచ్చి చేరింది అతని పెదాల మీద. కానీ అంతలోనే ఆమె బాగా ఏడ్చిందన్న దానికి గుర్తుగా ఆమె మొహం వాడిపోయి, కళ్ళు ఉబ్బిపోయి, ముక్కు కందిపోయి, చెంపల కన్నీటి చారలతో నిండి ఉండడంతో ఆమెను అలా పరిశీలనగా చూడగానే ఒక్కసారిగా తన మనసు మెలిపెట్టినట్టుగా అయిపోయింది వసంత్కి. తనకు తెలియకుండానే.
అతని కళ్ళల్లో నీళ్లు తిరగడంతో నెమ్మదిగా వెళ్ళి మృదుల పక్కనే కూర్చొని ఆమె చేతిని తన చేతిలోకి తీసుకొని, నా ప్రవర్తన వల్ల నువ్వెంత బాధపడుతున్నావో తెలుస్తున్నా పక్కవారి బాధను చూసి తట్టుకోలేని నేను నీ విషయంలో అసలు ఎందుకు నేను ఇలా ఉండలేకపోతున్నానో నాకు అర్థం కావటం లేదు మృదుల. నీ విషయంలో నన్ను నేను కోల్పోతున్నానేమో అని భయంగా ఉంది అని బాధపడుతూ మృదుల తల నిమిరాడు. అతని స్పర్శకు అప్పటి వరకు కలత నిద్రలో ఉన్న మృదుల ప్రశాంతవంతమైన నిద్రలోకి జారుకోవడంతో పాటుగా తన తల నిమురుతున్న వసంత్ చేతిని తన చేతుల్లో బంధించి తన గుండెల దగ్గర పెట్టుకొని మరింత ముడుచుకొని పోయింది. ఆమె చేసిన పనికి వసంత్కి కోపం అయితే రాలేదు, కానీ మనసుకు ఏదో తెలియని హాయి అనిపిస్తుంటే చిన్న చిరునవ్వుతో మృదులను ఎత్తుకొని తిరిగి తమ రూమ్లోకి తీసుకెళ్లి జాగ్రత్తగా బెడ్ మీద పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి నిద్రలో ముద్దుగా ఉన్న ఆమెను చూస్తూ నెమ్మదిగా తను నిద్రలోకి జారుకున్నాడు. ఉదయాన్నే మృదులకు మెలకు వచ్చేసరికి ఆ రూమ్లో ఎక్కడా కూడా తనకి వసంత్ జాడ లేకపోవడంతో కంగారుగా టైం చూసింది. 7 అవుతూ ఉండడంతో వెంటనే లేచి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి దేవుడికి పూజ చేసుకొని బయట వసంత్ కోసం వెళ్ళింది. అక్కడ కార్ ఇంట్లోనే ఉండడంతో వసంత్ ఇంట్లోనే ఉన్నాడని సంతోషంగా ఇల్లంతా వెతికింది. ఇంట్లో ఎక్కడ వసంత్ కనిపించకపోయేసరికి అసహనంగా ఫీల్ అవుతూ రూమ్లో కూర్చొని ఇంత ఉదయమే సార్ ఎక్కడికి వెళ్ళినట్టు అని ఆలోచిస్తూ ఉంది. మృదుల అలా తన ఆలోచనల్లో తనుండగా ఎక్కడో పడున్న తన ఫోన్కి వరుసగా మెసేజ్లు వచ్చినట్టు నోటిఫికేషన్ సౌండ్ రావడంతో మొబైల్ వెతికి ఆ మెసేజ్లు ఓపెన్ చేసింది మృదుల. నాకు అర్జెంట్ పనుండి వైజాగ్కి వచ్చాను, ఈవినింగ్కి వస్తాను, కానీ ఈ రోజు ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది గుర్తుంది కదా, అది నువ్వే హ్యాండిల్ చేయాలి మృదుల, జాగ్రత్త అని వసంత్ నుండి ఆ మెసేజ్ చూడగానే ఒక్కసారిగా మృదుల గుండెలో రైళ్లు పరిగెత్తడం మొదలుపెట్టాయి. చాలా కంగారు వచ్చేసింది. ఇన్ని రోజుల్లో 2-3 సార్లు వసంత్ తన తెలివితేటలు టెస్ట్ చేయడానికి అప్పటికప్పుడు క్లయింట్స్కి డెమో ఇవ్వమని ఆర్డర్ చేయడమో లేక వాళ్ళతో జరిగే మీటింగ్ తన చేత హ్యాండిల్ చేయించడమో చేశాడు. అది వసంత్ పక్కనే ఉండడంతో కాస్త ధైర్యంగానే చేసింది మృదుల. కానీ ఇప్పుడు జరగబోయే మీటింగ్ కంపెనీ ఇన్వెస్టర్స్తో ఆ మీటింగ్ ఏదైనా కాస్త అటు ఇటుగా జరిగితే కంపెనీ భవిష్యత్తు కూడా నాశనం అయిపోతుంది. అందుకే మృదులకి కంగారు ఎక్కువైపోయింది. వసంత్కి కాల్ చేసింది వెంటనే. ఎంతకీ వసంత్ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో కాసేపు అతన్ని ట్రై చేస్తూనే ఉంది. ఇంతలో తన మొబైల్కి మళ్ళీ నోటిఫికేషన్ రావడం చూసి మెసేజ్ ఓపెన్ చేసింది. వసంత్ నుండి టైం వేస్ట్ చేయకు మృదుల, తొందరగా ఆఫీస్కి బయలుదేరు అని ఉండడంతో ఆ మెసేజ్ చూసి ఒక నిట్టూర్పు విడిచి వెంటనే ఆఫీస్కి బయలుదేరింది. పాపం ఆ కంగారులో టిఫిన్ తినాలనిపించక అనిల్ గారికి విషయం చెప్పి టిఫిన్ చేసి టాబ్లెట్స్ వేసుకోమని జాగ్రత్తలు చెప్పింది. ఆయన కూడా కంగారు పడదు, ఆల్ the best రా తల్లి అని చెప్పడంతో ఇక చేసేదేం లేక తొందరగా ఆఫీస్కి బయలుదేరింది. మృదుల వాళ్ళ పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం ఆఫీస్లో అడుగు పెట్టబోతూ ఉండడంతో ఎందుకో చాలా నెర్వస్గా అనిపించింది. ఎప్పుడు ఆ ఆఫీస్కి ఎంప్లాయీగా తన స్కూటీలో ఆఫీస్కి వచ్చే తను ఇప్పుడు ఆ కంపెనీ ఎండీ భార్యగా కార్లో వచ్చేసరికి ఇదంతా ఒప్పందం జరుగుతుంది కదా అని తనలో తనే బాధపడుతూ కార్ దిగేసరికి ఆఫీస్ స్టాఫ్ అంతా ఎంట్రన్స్లోనే ఉండడంతో వాళ్ళందరినీ అక్కడ చూసి కాస్త షాక్కి గురైంది. ఎందుకో భయంగా అనిపిస్తూ ఉంటే అందరినీ ఫేస్ చేయలేక కార్ దగ్గరే ఆగిపోయిన మృదుల దగ్గరికి ఆ కంపెనీ మేనేజర్ వచ్చి మేడం పదండి అంటూ మృదులను ముందుకు తీసుకెళ్లేసరికి అందరూ welcome madam అని అంటూ మృదులకు గ్రాండ్ welcome పలికారు. లోపలికి అడుగుపెట్టిన మృదుల ఆమె చేత కేక్ కట్ చేయించి అందరూ విష్ చేస్తూ ఉంటే అందులో మృదుల అంటే పడని వాళ్ళు ఆమె అదృష్టాన్ని చూసి మాత్రం కారాలు మిరియాలు నూరుతూ ఆమె గురించి చెవులు కొరుక్కోవడం మొదలుపెట్టారు. ఇంతలో మీటింగ్ టైం అవుతోంది మేడం అంటూ మేనేజర్ పిలవడంతో టెన్షన్ పడుతూనే బోర్డు రూమ్ చేరుకుంది మృదుల. ఆల్రెడీ వసంత్ మృదుల పెళ్లి మీడియాలో హాట్ టాపిక్ కావడమే కాదు, వాళ్ళ రిసెప్షన్ గురించి గ్రాండ్గా జరగడంతో వీళ్ళ పెళ్లి విషయం తెలియని వాళ్ళు లేరు. అందుకే ఎప్పుడూ ఆ మీటింగ్లో వసంత్ పిఏ ఓ మూలన కూర్చునే మృదుల ఇప్పుడు డైరెక్ట్గా బోర్డు రూమ్ మధ్యలో నిలబడేసరికి అందరూ ఆమెను కాస్త అసహనంగా చూస్తూ ఉన్నారు. మృదులకు కూడా మీటింగ్ ఎలా స్టార్ట్ చేయాలో అర్థం కాక మౌనంగా ఉండడంతో తన వెనుకున్న స్క్రీన్ నుండి హలో మీ డియర్ ఫ్రెండ్స్ అన్న వసంత్ పలకరింపుతో అప్పటి వరకు చిరాగ్గా పెట్టిన మొహాల మీదకు కష్టంగా నవ్వు తెచ్చుకొని తిరిగి పలకరించారు అందరూ. పలకరింపులు అవ్వగానే ఇన్వెస్టర్స్లో ఒకరు అయిన సురేష్ గారు, మిస్టర్ వసంత్, ఇక్కడ ఇంత ఇంపార్టెంట్ మీటింగ్ పెట్టుకొని మీరు వెళ్ళి ఎక్కడో కూర్చొని ఇలా స్క్రీన్ మీద కనిపిస్తూ ఇక్కడికి మీ వైఫ్ని పంపిస్తే దానికి మేము ఏమనుకోవాలి? మాకు మా టైంకి మీరు ఇస్తున్న వాల్యూ ఇదెంతేనా అని అడిగారు కాస్త ఆవేశంగా. ఆ ప్రశ్నకు మృదుల కాస్త భయపడుతూ వసంత్ చిన్న మాత్రం చిరునవ్వుతో, మీ టైం ఏ కాదు మిస్టర్ సురేష్, నా టైం కూడా చాలా విలువైంది. ఇప్పుడు జరుగుతున్న మీటింగ్ ఖచ్చితంగా అటెండ్ కావాల్సింది మన కంపెనీ చైర్మన్. ఎందుకంటే మన కంపెనీ 70% షేర్ హోల్డర్ చైర్మనే కాబట్టి, రైట్ అని అడగడంతో అందరూ ముక్తకంఠంతో చైర్మన్ అనిల్ గారు కదా అని అడిగారు డౌట్గా. ఆ ప్రశ్నకు వసంత్ అదే చిరునవ్వుతో ఎస్, కానీ అది 2 రోజుల క్రితం వరకు. ఇప్పుడు మన కొత్త చైర్మన్ నా భార్య మృదుల వసంత్. అందుకే ఇప్పుడు జరగబోతున్న మీటింగ్ తన హ్యాండిల్ చేస్తుంది అనగానే ఇటు ఇన్వెస్టర్స్తో పాటు మృదుల కూడా అస్సలు ఊహించని విధంగా గట్టి షాక్ తగలడంతో వసంత్ వైపు ఆశ్చర్యం, భయం, కంగారు కలగలిపి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక అతని వైపు అయోమయంగా చూస్తూ ఉంది. ఆమె చూసిన వసంత్ లోపల నవ్వుకుంటూ ఏదో చెప్పేలోగా ఇంతలో మరో ఇన్వెస్టర్ కోపంగా పైకి లేచి, అలా ఎలా కుదురుతుంది? చైర్మన్ పదవిని మీ ఇష్టం వచ్చినట్టు ఎవరికి పడితే వాళ్ళకి అలా ఎలా ఇచ్చేస్తారు? అయినా మేము ఇంతమంది ఇన్వెస్టర్స్ ఉండగా మాతో ఒక మాట కూడా చెప్పాలని మీరు అనుకోకుండా అలా ఎలా మీరే డెసిషన్ తీసుకుంటారు అని మృదులను కోపంగా చూస్తూ అరుస్తున్నాడు. అతని అరుపులకు వసంత్ ఏమాత్రం భయపడలేదు. మృదుల భయపడింది. కానీ వసంత్ అదే చిరునవ్వుతో, మిస్టర్ కిషోర్, ఎక్కువగా ఆవేశపడకండి, ముందు రిలాక్స్గా కూర్చొని కాస్త కూలింగ్ వాటర్ తాగండి అని చెప్పి మేనేజర్ గారు అని పిలవడంతో ఆయన ఒక ఫైల్ తెచ్చి బోర్డు రూమ్లో టేబుల్ మీద పెట్టడంతో అందరూ ఆ ఫైల్ ఏంటో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉన్నారు. అందరి ఎక్స్ప్రెషన్స్ని గమనిస్తున్న వసంత్, ఆ ఫైల్ సంగతి తర్వాత చూద్దాం, ముందు మీరు మాట్లాడుతున్న విషయానికి వస్తే ఈ వసంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ స్థాపించింది మా ఫాదర్. మొదట్లో ఇదంతా ఆయన సొంతమే, కానీ మీలాంటి వాళ్ళు కూడా కాస్త బాగుపడాలని మీకు ఇన్వెస్ట్మెంట్ రూపంలో ఒక ఛాన్స్ ఇచ్చారు. అది కూడా జస్ట్ 30% మాత్రమే. ఇక చైర్మన్ విషయానికి వస్తే అది పూర్తిగా మా డాడీ నిర్ణయం. ఆయన కోరుకున్నట్లు ఎవరైనా చైర్మన్ చేసే అధికారం ఆయనకు ఉంది. దాంట్లో మీ పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఆయనకి ఏమాత్రం లేదు. I think మీకు నేను చెప్పాలనుకున్నది అర్థమైపోయింది అనుకుంటా అన్నాడు స్మైల్ ఇస్తూ. తను కనిపిస్తున్న స్క్రీన్ మీద ఒక వైపు మృదుల చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నట్లు ఆమె సైన్ చేసిన డాక్యుమెంట్స్ ప్లే చేశాడు వసంత్. అవి చూసిన మృదుల మరింత షాక్కి గురైంది. అందుకే అందులో వేరే ఎవరినో ఎందుకు తనని తాను కూడా ఊహించుకోవడానికే ఇష్టపడడం లేదు మృదుల. కథ ఇంకా ఉంది.
వసంత్ మృదుల మధ్య జరిగిన ఈ ఒప్పందం మధ్యలోనే ఆగిపోతుందా, లేదా చివరి వరకు వాళ్ళు కలిసే ఉంటారా? తర్వాత ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, ఈ ఛానల్ కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.